Praise the lord. మన విమోచకుడు పరిశుద్ధుడు యేసయ్య శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన యేసయ్య పేరట ప్రైజ్ the lord. ఈరోజు వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరతలని తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. మీ కుటుంబాలలో, వ్యక్తిగత జీవితాల్లో ఉన్న ప్రతి అవసరాన్ని కూడా మాతో పంచుకున్నట్లయితే మీ గురించి ప్రార్థించడం జరుగుతుంది. తద్వారా దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించును గాక. ఇకపోతే ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకునే ముందు పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యము రాయబడి ఉన్నది. ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఏమీ చేయలేడు. దేవుడు ఆయన యొక్క గుణానికి వ్యతిరేకంగా ఏది కూడా చేయలేడని అర్థం. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడున్నా సరే దేవునికి దూరంగా, నా అర్థం దేవునికి దూరంగా అంటే ఆయన మర్చిపోయి ఆయనకి మనం ఎవరో తెలియదన్నంత దూరంలో ఉన్నా సరే జ్ఞాపకం చేసుకొని ఈరోజే ఆయన సన్నిధికి రండి. ఆయన యందు విశ్వాసం ఉంచడం మొదలు పెట్టండి. మనకు తెలిసి ఇప్పుడు 2025 సంవత్సరాలు, క్రీస్తు శకం తర్వాత 2025 సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. అంతకు మునుపు కొన్ని వందల వేల సంవత్సరాలు ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనుషులు, దేవుని ప్రజలు ఎన్నో తప్పులు చేశారు, ఎన్నో తప్పులు చేశారు. చేసినటువంటి వాళ్ళని దేవుడు ఒకసారి కాకపోయినా ఒకసారైనా వాళ్ళ యొక్క పాపాల్ని, తప్పుల్ని క్షమించి దగ్గరకు తీసుకున్నాడు. మన సొసైటీలో చూసినట్లయితే కొద్దిమంది వారి కుటుంబాలని, తన మన అనుకునేటువంటి వాళ్ళని వదిలిపెట్టేసి పోతారు ఏదో ఒక నిమిత్తం. అట్లా పోయిన తర్వాత తిరిగి మరలా రారిక. ఒకసారి మనం వెనక్కి తిరిగి చూస్తే ఇటువంటి మనుషులు కనపడతారు. తిరిగి మరలా వాళ్ళ కుటుంబాల దగ్గరికి రారు. ఇక పోయిన మనిషి కటే. ఇక ఇక మర్చిపోవాల్సిందే. ఇక దేవుడు ఆయన స్వహస్తాలతో నిర్మించిన మనుషునికి ప్రాణం పోసి బతకమని చెప్పి ఆ మనుషుడు దేవుని ఎడల తప్పు చేస్తే కొన్ని వేల సంవత్సరాల నుంచి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, తప్పు చేసినటువంటి మనుషుణ్ణి దండించుకుంటా దూరంగా ఉన్నటువంటి మనుషుణ్ణి మరలా దగ్గరకు తీసుకుంటా వస్తూనే ఉన్నాడు. ఇక పోయిన మనిషి పోయినట్లుగా ఆయన వదిలిపెట్టట్లా. తప్పు చేస్తే కొడతా ఉన్నాడు, తిరిగి మరలా దగ్గరకు తీస్తా ఉన్నాడు. వేల సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నది ఈ ప్రాసెస్, ఈ విధానము ఇట్లాగా వేల సంవత్సరాల నుంచి దేవునికి దేవుని ప్రజలకు మధ్యలో జరుగుతూనే ఉన్నది. కానీ ఎన్నడూ కూడా దేవుడు తన ప్రజల్ని ఒక అటేవాడు మొత్తానికి రానే వద్దిక అని మంకుపట్టు పట్టి కూర్చున్నట్లు ఎక్కడా లేదు. వేల సంవత్సరాల నుంచి ఇదే జరుగుతూ ఉంది, వేల సంవత్సరాల నుంచి. ఈరోజు ఆ స్థితిని కనుక మీరు ఎదుర్కొంటా ఉంటే దేవుని దగ్గరికి రండి. ఆయన పేరు మీద ఉన్నటువంటి కుటుంబాలు, మనుషులు, జాతులు, ప్రజలు ఏ మాత్రం కూడా మరువబడరు, మర్చిపోబడరు దేవుని సన్నిధిలో. ఆయన జ్ఞాపకం చేసుకొని మరి వారి యొక్క పిల్లల్ని కూడా మర్చిపోకుండా దగ్గరికి తెచ్చుకుంటాడు. తండ్రులు దూరం అయిపోయారా, వారి సంతానాన్ని దేవుడు దగ్గరికి తీసుకుంటాడు. అంతటి దేవుడు. అందుకే మొట్టమొదట లేఖనంలో మనం చెప్పుకున్నాం, ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఏది కూడా చేయడు. భక్తుడు ఒక అడుగు ముందుకేసి ఏ మాట మాట్లాడుతుండో చూడండి. ఒక అడుగు ముందుకేసి ఏ మాట మాట్లాడుతూ ఉన్నాడు. యోబు గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనం, విజ్ఞానము గల మనుషులారా నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. తెలివి ఉన్నటువంటి మనుషులకి చెప్తా ఉన్నాడు ఆయన, తెలివి లేనటువంటి వాళ్ళకి కాదు. తెలివి ఉన్నటువంటి మనుషులకి ఏమని చెప్తా ఉన్నాడంటే, దేవుడు అంటే అర్థమైంది, దేవుడు అంటే అర్థమైంది, నేనున్నా, నా ఎడల ఒకళ్ళు ఎవరన్నా తప్పు చేస్తే ఎగిరిపడి సొక్కా గల్లా పట్టుకొని ఇసిరిగొట్టి ఇంకోసారి ఇటు వచ్చినావు అంటే నీకు ఒక మర్యాద ఉండదని చెప్పి వాడు ఇటు వస్తాడేమో అని కనిపెట్టుకొని చూస్తా. దొరికిందంటే మొత్తం ఎట్లా చేయాలంటే అట్లా ఎగరేసి ఎగరేసి కొట్టాల దొరికితే, అట్లాగా కనిపెట్టుకొని చూస్తా. దేవుడు ఎట్లాంటి వాడు అంటే ఆయన మనుష్యుణ్ణి దగ్గరకు తీసుకునే దేవుడు. అందుకే భక్తుడు ఏమంటా ఉన్నాడంటే దేవుని గురించి, ఆయనను ఎరిగినటువంటి మనుష్యుడు కదా, ఆయన యొక్క గుణగణాలని తెలుసుకున్న మనుష్యుడుగా ఏమంటా ఉన్నాడంటే దేవుడు అన్యాయం అనేది చేయటం అసంభవం, అంటే జరగదు, దేవుని దగ్గర అన్యాయం లేదు. అప్పుడు కీడు చేస్తాడా, లేదా నేను తప్పు చేసిన అనుకో కీడు చేస్తాడా, లేకపోతే నేను ఆయన ఎడల విరోధంగా ఆయనకి తిరిగి చేయరాని పని చేసి ఆయన ముందు నిలబడ్డా అనుకో నన్ను ఇసిరి కొడతాడా? అంటే పరిస్థితుల ప్రభావము మన జీవితాల్లో ఉన్నప్పుడు ఆయన దండించక మానడు. దండించిన తర్వాత తిరిగి మరలా దగ్గర తీసుకుంటాడు. అన్యాయం అనేది ఆయన గుణంలోనే లేదు. ఆయన యొక్క బుద్ధి అంటారు చూడండి, ఈయన బుద్ధి మంచిదే, ఈయన నమ్మొచ్చు అని అంటారు చూడండి. అట్లాగా దేవుని యొక్క హృదయం ఎలాంటిదంటే ఆయన అన్యాయం అనేది చేయటం అనేది అసంభవం. దుష్కార్యం అనేది ఆయన యొక్క గ్రంథంలో, ఆయన యొక్క ఉద్దేశంలో లేనే లేదు. ఆయన ఉద్దేశంలో ఆయన గుణం ఎలాంటిదంటే ఆయన ఒకరికి దుష్కార్యం అనేది చేయడు, ఒకరికి అన్యాయం అనేది చేయడు. ఆయన యొక్క గుణం ఎట్లాంటిదంటే మేలు జరిగించటం మాత్రమే, మనుషునికి నెమ్మదిని కలిగేటట్లుగా ఆ మనుషుణ్ణి నడిపించటం మాత్రమే ఆయనకు తెలిసింది. మరి ఇంకొకటి ఆయన చెయ్యడు. ఆయన యొక్క ఉద్దేశంలో మనుషునికి హాని తలపెట్టడం కానీ, లేకపోతే మనుషుణ్ణి ఒకసారి దండించిన తర్వాత ఇక పోని చెప్పినా కానీ అట్లాగనే చేసిండు అయ్యా, చెప్పినా కానీ అట్లానే చేసిండు, ఇక వాడిని ఏంది రానిచ్చేది, ఇంటి ముఖం చూడమను ఏం జరుగుతుందో చూడు అంటారు కదా. చెప్పినా కానీ అట్లానే చేసిండని, చెప్పినా తెలిసి చేసినా కావాలని చేసినా కొద్ది వరకు ఆయన దండిస్తాడు, తర్వాత మరలా దగ్గరికి చేర్చుకుంటాడు. ఆయన అసంభవము అన్యాయం చేయటం, దుష్కార్యం చేయటం అసంభవము. ఆయన యొక్క హృదయము, ఆయన యొక్క బుద్ధి, ఆయన యొక్క గుణం ఎట్లాంటిదంటే ఆయన అక్రమము చేసేటువంటి దేవుడు కాదు.
దుష్టుడు చేస్తాడు, సాతానుడు చేస్తాడు. యేసు ప్రభు వారు అంటాడు, వాడు మొదటి నుంచి నరహంతకుడు అయ్యుండి వాడు సత్యమందు నిలవక అబద్ధాన్ని ప్రేమించి అబద్ధాన్ని వాడే కన్నది. సాతానుగాడు ఎట్లాంటి వాడు అంటే అబద్ధాన్ని కన్నది వాడే. వాడు అబద్ధానికి తండ్రి లాంటోడు. వాడు సత్యంలో నిలబడటం అనేది జరగని పని. వాడు సత్యంలో నిలబడటం అనేది జరగదు అది. ఎందుకంటే ఆ అబద్ధాన్ని వాడు కన్నదే వాడు. వాడు ఎట్లాగా అబద్ధం అనేది లేకుండా వాని జీవితాన్ని కొనసాగిస్తాడు? వాడు బతికిన, వాడు తిన్నా తాగిన అబద్ధాన్ని తిని తాగుతాడు. ఒక మాటలో వాడి గురించి చెప్పాలంటే వాడు నీళ్లు తాగడు, అబద్ధాన్ని తాగుతాడు. అన్నం తినడు, అబద్ధాన్ని తింటాడు. అట్లాంటి వాడు దుష్టుడు. వాడేం చేస్తాడంటే మనుషుల యొక్క జీవితాలని కోల్చటం కొరకే కుక్క తిరిగినట్టు తిరుగుతూ ఉంటాడు లోకం మీద. ఆమేన్. కుక్కలు చూశారా? ఊర్లలో ఉన్నప్పుడు అన్నం తింటా ఉంటే, ఇప్పుడు కూడా ఉంటాయి, అన్నం తింటా ఉంటే తోక ఊపుకుంటా వస్తాయి, ఏమైనా దొరుకుతుందేమో, ఏమైనా దొరుకుతుందేమో అని. తిన్నంతసేపు ఉంటాయి, రెండు కాళ్ళ మీద కూర్చొని తిన్నంతసేపు ఉంటాయి. ఏలే అనుకో పక్కింటికి పోయి కూర్చుంటాయి. వాని బతుకు, వాడి ఉద్దేశం ఏంటంటే కుక్క తిరిగినట్టు ప్రతి ఇల్లు తిరుగుతూనే ఉంటాడు. ఎవడు నాలాగా ఉంటాడా, ఎవడు మంచిగా ఉంటాడా, వాడిని నాలాగా మార్చేయాలి. వాడిలాగా ఉన్నటోడు ఎవడన్నా ఉండనుకో, వాని వెనక వానిలో కలిపేసుకుంటాడు. మంచిగా బతికేటోడు అనుకో, మంచిగా బతికేటోడు అనుకో, మంచిగా యథార్థంగా జీవించేటోడు ఉన్నాడు అనుకో, పోయి వాని పంచ చేరతాడు. వాని పంచ చేరి వాడిని పాడు చేసేదాకా వదిలిపెట్టడు. ఇది వాని యొక్క జీవితం, వాని యొక్క బుద్ధి. దేవుడు ఎటువంటి వాడంటే ఆయన ప్రజలకి ఎన్నటికీ కూడా దుష్కార్యం అనేది చేయటం అసంభవం అంటా ఉన్నాడు. కొన్ని తరాల తర్వాత చేస్తాడేమో, లేకపోతే మరొక కొన్ని తరాల తర్వాత చేయొచ్చేమో దేవుడు అని అనుకోవటానికి లేదు. ఆయన ఎప్పటికీ దుష్కార్యం చేయడు, ఎప్పటికీ ఆయన ప్రజలకు ఆయన అన్యాయం చేయడు. ఆయన ప్రజలమని మనం నిర్ణయించబడిన తర్వాత ఆయన సన్నిధిలో మనం నిలబడగలిగేటువంటి హృదయాన్ని ధరించాలి.
ఇట్లాగా తల తిప్పుకొని ఉంటే నష్టపోయేది ఎవరు? మనుషుడు మనుషుడులాగే బ్రతకాల. దేవుని సన్నిధిలో దేవుని పేరు పెట్టబడిన తర్వాత మనుషుడు మనుషుడిలాగా దేవుని సన్నిధిలో నిలబడి నేను మనిషిని అనేటువంటి ఆలోచన మర్చిపోకుండా ఆయన ఎంతగా మనల్ని హెచ్చించినా సరే మన స్థితి మనకి గుర్తుండి ఆయన సన్నిధిలో మనం నిలబడి ఉండాలి. చేసినటువంటి తప్పులు బట్టి దేవుడు దండిస్తే నేను బాను, నేను రాను, నాకేం అవసరం ఇట్లాగ ఉన్నదనుకో, అన్ని రోజులు ఇదే మాట నీ జీవితంలో ఉండదు. అన్ని రోజులు ఉండదు. నువ్వు ఈ మాట చెప్పింది 20వ సంవత్సరంలో చెప్పినావు అనుకో, నీకు 50వ సంవత్సరంలో ఇదే మాట నీకు ఉండదు, అది గ్యారంటీ. ఆమేన్. కానీ దేవుడు ఉంటాడు, ఎప్పటికీ ఉంటాడు, అదే మాట మీద ఉంటాడు. ఇంకా 4 అడుగు ముందేసి ఆయన అదే మాట కంటే మించినటువంటి మంచి మాట ఏదైనా ఉంటే అది చెప్పడానికి కూడా ప్రయత్నం చేస్తాడు మనల్ని బట్టి, మనల్ని బట్టి. కనుకనే దేవుని వాగ్దానం సెలవిస్తా ఉంది. దేవుని యొక్క ఈరోజు ఉపవాస వాక్య ధ్యానము యిర్మీయా గ్రంథము 14:9 వచనం. భ్రమసి ఉన్న వాని వలేను, రక్షింపలేని శూరుని వలేను నీవేలా ఉన్నావు? యెహోవా, నీవు మా మధ్యనున్నావే, మేము నీ పేరు పెట్టబడిన వారము, మమ్మును చెయ్యి విడువకుము. ఈ రోజున దేవుని వాగ్దానము, మేము నీ పేరు పెట్టబడిన వారము, మమ్మును చెయ్యి విడువకుము అనే స్థితిలో ఉండాలి. నీవు మంచోడివి, శూరుడివి అని చెప్పుకున్నావు కదా, ఎందుకు మరి మమ్మల్ని రక్షించకుండా ఇలాగున్నావని అడుగుతా ఉన్నారు. ఆయన ఎందుకున్నాడంటే ఆయనకి మనకి మధ్యలో ఈ గర్విష్టి హృదయం ఉంటుంది చూడండి, ఇందాక చెప్పుకున్నట్లు ఆ గర్విష్టి హృదయం మనలో నుంచి తొలగిపోవాలి. ఈ మాట చెప్పేటువంటి స్థితిలో మనం ఉండాలి. అప్పుడు మనల్ని కాపాడుతాడు. ఏమని చెప్పాలా? మేము నీ పేరు పెట్టబడిన వాళ్ళం, క్రైస్తవ్యులు, క్రీస్తు రక్తము చేత కడగబడిన వాళ్ళం, మమ్మల్ని చెయ్యి విడిచిపెట్టవద్దు. ఎక్కడన్నా విడిచిపెట్టినట్లుందా? వేల సంవత్సరాలు గడిచిపోయినాయి. క్రీస్తు వచ్చాడు, ఆయన ప్రజలను విడవకుండా క్రీస్తు వచ్చాడు. ఇప్పుడు ఆయనలోనికి వచ్చేటువంటి వారందరినీ కూడా ఆయన ఎన్నడూ కూడా విడవక ఆయన తిరిగి వచ్చేంత వరకు ఆయనలో నిలపగలిగిన దేవుడు. మనము ఈ మాట చెప్పగలిగిన స్థితిలో ఉంటాం.
దూరంగా ఉండి నువ్వు రక్షించవా, నువ్వు కాపాడవా, నువ్వు కాపాడవా, నీకంత సామర్థ్యం లేదా అని అనకూడదు. దూరంగా ఉండి అనకూడదు. ఆయన ముందుకొచ్చి ఆయన సన్నిధిలో నిలబడి అడగాల. దూరంగా అందరూ మాట్లాడతారు, ఆయన సన్నిధిలోకి రావాలి కదా. సండే రోజు బైబిల్ పట్టుకొని ఆయన సన్నిధిలో నిలబడాలి కదా. అప్పుడు కదా తెలిసేది ఆయన పేరు పెట్టబడినటువంటి వారమని. రక్షించబడి రక్షణకు తగ్గ జీవితము కలిగి ఉండాలి కదా. అప్పుడు కదా మన జీవితము పరిపూర్ణమయ్యేది. ఆ జీవితానికి తగ్గట్లుగా ఆయన ముందు నిలిచి మాట మాట్లాడితే అప్పుడు ఆయన యోబు చెప్పినట్లుగా ఆ మాటని నెరవేర్చుతాడు. అప్పుడు యోబు చెప్పిండు, ఇప్పుడు మనమే చెప్పగలుగుతాం. దేవుడు దుష్కార్యం చేయడు, అసంభవం, అది అసంభవం. ఆయన చేయడు దుష్కార్యం. క్షేమాన్ని మేలును మాత్రమే జరిగిస్తాడు. ఆ దేవుడు మనకి తోడయ్యుండి మన జీవితాలకు సంపూర్ణతను క్షేమమును అనుగ్రహించునుగాక. అలాగ ప్రార్థించుకుందాం. కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా మహాదేవుడవు, కనికరము కలిగినటువంటి కృప సత్య సంపూర్ణుడవు, నీ పాదముల చెంత చేరినటువంటి నీ ప్రజల యొక్క అయ్యా తిరుగుబాటును మార్పి ఎంతమంది అయితే దూరముగా ఉన్నారో వారందరూ నీ సన్నిధిలో నిలిచి, మేము క్రీస్తు వారము, నీవు మమ్మను రక్షింపవా, నీ పేరు పెట్టబడినటువంటి వారము, మమ్మను చెయ్యి విడువకు అని ప్రార్థించేటువంటి కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని తండ్రి. వేల సంవత్సరాలు గతించిపోయినా సరే నీ ప్రజలను నీవు విడిచిపెట్టలేదు అని లేఖనాలు నెరవేరి నేటి దినాన భౌతికంగా కనపడుతూ ఉన్నది లోకానికి. ఈ లోకంలో ఉన్న నీ ప్రజలు తండ్రి ఈ వివేకమును కలిగి నీ యందు భయభక్తులు నిలుపుటకు సహాయమును దయచేయమని, నీ ప్రజలను ఎన్నడూ కూడా చేయి విడువక నీ కృపను నీ ప్రజలకు స్థిరపరచమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.